జ్వరాల సీజన్ కావడం వలన బొప్పాకాయలకి బాగా డిమాండ్ పెరిగిందండి. ఒక్కొక్క కాయ పది రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇరవై రూపాయలు చెప్పారు. చాలా మంచి డిమాండ్కి అమ్ముతున్నారు బొప్పాకాయలు.
చేసుకోవాలని చెప్పేసి వదిన అయితే బియ్యం
నేను చపాతీలు చేస్తుంది చిన్ని.
కూలర్లు అయితే చాలా పెడతారు మా ఇంటి బ్యాక్ అయితే వాన అయితే పడుతుందండి. ఇంకా అయితే ఇంకా కూలర్ వేసుకున్నాను బాగా సంతలో అయితే కొనుక్కొని చేసుకుంటూ ఉన్నాను. కూరగాయలు అయితే ఉదయం తీసుకొచ్చారు. ఈరోజు చికెన్ మటన్ కానీ ఏం తెచ్చుకోలేదు. చిన్న చికెన్ కర్రీ పంపించింది బావ కోసం. ఇంకా మొత్తం గిన్నె మొత్తం అయితే అలా పెట్టేసుకున్నాను.
ఇదిగోండి, చిన్ని చపాతీలు చేస్తుంది. రూమ్ అంతా పొగ కమ్మిపోయింది. చపాతి ఇదిగోండి, ఇది కాల్చింది ఇప్పుడు వరకు. ఇవి కాల్చాలి. ఇదిగోండి చపాతీలు కాలుస్తుంది.
హాయ్ అండి.
ఏం చేస్తున్నావు?
చపాతీ కాదు,
చపాతీ కాలుస్తుంది. చపాతీలోకి
చికెన్ షారు.
చికెన్ చారు ఆల్రెడీ కాసిందండి, చూపిస్తాను. మంచి వేడిగా ఉంది. ఇదిగండి చికెన్ షేర్వా. చికెన్ షేర్వా ఫస్ట్ టైం అండి మేము కాయటం. కొంచెం చక్కగా ఉంటే బాగుండేది, బాగానే ఉంది ఇప్పుడు కూడా. అయిపోయి ఇంకెన్ని ఉన్నాయి?
ఐదారు.
ఇంకా ఐదు ఆరు ఉన్నాయండి. పదేళ్ళు. ఈ మొత్తం సుమారు ముప్పై చపాతీలు దాకా ఉన్నాయి. ఏంటో అంట్లు కడుగుతుంది ఆమె. కాలేజీకి వెళ్ళిపోవాలి, రేపు వెళ్ళిపోద్ది అనుకుంటా. ఎందుకండి దోసకాయ చెట్టు, బీరకాయ చెట్టుకి పురుగు పట్టింది, ఆకు సరిగ్గా లేదు చెట్టు. ఏదో చెట్టు, ఇది బీరకాయ చెట్టు, నెక్స్ట్ చెట్టు, ఇది చెరుకు, ఎర్ర చెరుకు.
ఇది జామ, జామ చెట్టు మీద కాకరకాయల చెట్టు ఎక్కింది. కొబ్బరి, పచ్చిమిర్చి, వంకాయ చెట్లు, ఇవి పచ్చిమిర్చి, ఇవి బాగున్నాయి బోరకాయలు. తోటకూర, బెండకాయ, తోటకూర, తోటకూర సరిగ్గా మొలవల. బొప్పాసికాయ, బీర చెట్టు. నెక్స్ట్ ఇది బీర చెట్టు, ఇది సీతాఫలం, కరివేపాకు, కాకరి, ఇది తోటకూర, కాకరి.
చెప్పు.
హాయ్ అండి, ఇదిగోనండి తోటకూర, ఫ్రెష్ తోటకూర, మందులు లేనిది. మా అమ్మోళ్ళ దొడ్లో వేసారండి, కూరకు తీసుకొచ్చాను. వట్టి తోటకూర అండి, ఫ్రెష్ది, అసలు ఏ మందులు వేయలే.
బాగుంది.
బాగుంది తోటకూర ఫ్రెష్గా.
కొత్త మట్టి తోలారండి.
ఎంత పెరిగినా ఎంత లావైనా చక్క లేతగానే ఉంది.
కొత్త మట్టి తోలారు. ఆ కొ ఆ కొత్త మట్టిలో వేసారు కాబట్టి బాగా వచ్చింది, అంతేనా? బాగుంది.
మీకు చూపిస్తాను తోట, మా నాన్న ఏమేమి తోట పెట్టాడు అన్నీ తీసి చూపిస్తాను మీకు వీడియో.
బాగుంది తోటకూర.
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి తోటకూర, ఒట్టి తోటకూర వండింది. కానీ ఇప్పుడు తోటకూరలు ఆకుకూరలు ఎక్కట్లేదండి జనానికి, మాకు కూడా ఎక్కవలే. కానీ వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో మునగాకు కానీ తోటకూర కానీ ఇలా ఆకుకూరలు వారానికి రెండు మూడు సార్లు కన్ఫామ్గా తినాలండి. లేకపోతే కళ్ళ ఎఫెక్టు, బోన్ ఎఫెక్ట్ ఇవి వస్తాయండి.